అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆష్ట గ్రామంలో శ్రీ రాములోడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము అంగరంగ వైభవంగా జరుగుతున్నది కదా. గత మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమము ఆష్ట గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అక్కడ కలిసిమెలిసి ఈ విగ్రహ ప్రతిష్టాపన జరుపుకుంటున్నారు. అందుకని ఇక్కడ ఈ కార్యక్రమానికి మన ప్రముఖ శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి గారు వచ్చి అక్కడ గర్భగుడిలో పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆరతి ఇచ్చి అక్కడ నుండి యంత్ర మంత్రాలతో అక్కడ ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి శ్రీ రాములోడి గుడిలో, అదేవిధంగా మన ఆంజనేయుని యొక్క గుడిలో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నవగ్రహాల యొక్క విగ్రహాల దగ్గర యంత్రాలతో కూడినటువంటి ఈ కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే బాజా భజంత్రులతో, డప్పు సప్పులతో గ్రామంలో ఉన్నటువంటి చిన్నారులు, ఆడపడుచులు, పెద్ద మనుషులు ప్రతి ఒక్కరూ కదిలి వచ్చి అక్కడ ఈ కార్యక్రమాన్ని అక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు, మన స్వామీజీ వారు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే సంతోష్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, అదేవిధంగా తదితర నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీపీ, మాజీ ఎంపీటీసీ, అదేవిధంగా వీడీసీ, అదేవిధంగా విశ్వ బ్రాహ్మణ కార విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు, అదేవిధంగా వివిధ కుల సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా అక్కడ ఈ యంత్ర మంత్రాలతో కూడినటువంటి ఈ యజ్ఞ కార్యక్రమాన్ని, అదేవిధంగా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఆడపడుచులు వివిధ గ్రామాల నుంచి వచ్చిండ్లు. ఎందుక ఎందుకంటే వాళ్ళ పుట్టిండ్లు అయినటువంటి వారు పుట్టిన గ్రా గ్రామంలో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు కాబట్టి వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ విధంగా ఆడపడుచులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేవిధంగా ఇక్కడ మన స్వామీజీ ఈ నవగ్రహాలకు అక్కడ హారతి కార్యక్రమాన్ని ఇచ్చి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా టెంపుల్లో ఉన్నటువంటి ఏదైతే ఆ టెంపుల్ ముందర ఉన్న ధ్వజస్తంభానికి కూడా అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అక్కడ కూడా ఆ పూజ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి ఈ విధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు, కొన్ని వందల వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత ఆ ధ్వజస్తంభానికి కూడా పూజ కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత అక్కడ రాములోడి ముందర ఉన్నటువంటి ఈ ధ్వజస్తంభానికి దాతగాను విద్యాధర్ రెడ్డి గారు ఇవ్వడం జరిగిందన్నమాట. విద్యాధర్ రెడ్డి గారు ఈ ధ్వజస్తంభము అక్కడ దాతగా ఇచ్చినందుకు గ్రామస్తులు కూడా విద్యాధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. స్వామీజీ గారు అక్కడ ఈ విధంగా ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమంలో అక్కడ పాల్గొని హారతి ఇచ్చి ఆ ధ్వజస్తంభానికి పూజను కూడా నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు స్వామీజీ గారు కొన్ని వందల వేల మంది మహిళలకు ప్రవచనలు చెప్తూ ఏదైతే ఈ మానవ జీవితము, ఆత్మ, అదేవిధంగా బంధాలు, బంధుత్వాలు, అదేవిధంగా ఈ సమాజంలో ఏ విధంగా బతకాలి, ఒకరికొకరు ఏ విధంగా సహాయ సహకారాలు అందుకోవాలి, అదేవిధంగా దేవుడు ఎక్కడ ఉంటాడు, దేవుడు అంటే ఏంటి, అసలు దేవుడు ఎక్కడ జన్మించిండు, అంతేకాకుండా దేవుడుగా ఎవరిని పోల్చాలి, దేవుడు ఏ రూపంలో ఉంటాడు అనే విషయాల గురించి అక్కడ మంచి ప్రవచనాలు చెప్తూ, అదేవిధంగా ఈ రోజులలో యువకులు కూడా ఏ విధంగా చెడిపోతున్నారు, వాళ్ళకు ఏ విధంగా మంచి మార్గంలో ఉంచేటట్టు చేయాలనే దాని గురించి, మొబైల్ గురించి, సోషల్ మీడియా గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ యంత్ర మంత్రాలు, అదేవిధంగా మనకు అదేవిధంగా శిఖరము, అదేవిధంగా సాముల సాముల వారి అక్కడ పాద పాదాలు, అదేవిధంగా ఈ విధంగా విగ్రహాలు ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ విగ్రహాన్ని ఇక్కడ ఆంజనేయుడు స్వామి విగ్రహం మీరు చూస్తున్నారు. ఇక్కడ ఈ విగ్రహాన్ని ఇక్కడ గర్భగుడిలో శ్రీ రాములోడి ముందర అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో చక్కటి ఈ విగ్రహాలు ఇక్కడ మనం చూస్తున్నాము. సీతారాములు లక్ష్మణుడి ముందర మనకు హనుమంతుడు దర్శనమిస్తాడు. అదేవిధంగా అక్కడ నుండి అక్కడ మనకు హనుమంతుడి యొక్క గర్భగుడి ముందర నిర్మించడం జరిగింది. అదే దాంతో పాటుగా కొన్ని వందల వేల మంది అక్కడ భక్తులు వస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసము అన్నదాన కార్యక్రమాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే దాదాపు గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు, అదేవిధంగా పెద్ద పెద్ద మనుషులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని అక్కడ మంచిగా రుచికరమైనటువంటి వంటలను వండి అక్కడ వచ్చినటువంటి భక్తులకు అందరికీ ఈ భోజన వసతిని కూడా కల్పించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఎంతో చక్కటి ఆకుకూరలతో కూడినటువంటి వంటలు చూశారు. అదేవిధంగా నవగ్రహాలకు సంబంధించినటువంటి విగ్రహాలన్నీ ఇక్కడ మనకు ప్రాణ ప్రతిష్టాపన చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ముఖ్య విషయం ఏమంటే ఎంతో చక్కగా ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ విగ్రహాలన్నింటికీ ఆ గుడిని కూడా నిర్మించి ఇంత చక్కటి రాములోడికి నీడను కల్పించినటువంటి వ్యక్తి మనకు ఒక ముస్లిం వ్యక్తి కాసిం, అతని పేరు మేస్త్రి కాసిం గారు దగ్గర ఉండి మరి దాదాపు ముదోల్ నియోజకవర్గంలో ఇప్పటివరకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు గుళ్ళను, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి అన్ని దేవుళ్ళ గుళ్ళను అతను నిర్మిస్తున్నాడు. అందుకను అతనికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలపడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కుల మత భేదాలు లేకుండా దేవుడు అంటే అందరికీ ఒక్కడే అనే భావంతో అక్కడ కాసిం గారు ఎంతో మంచి పని చేస్తున్నారు. అంతేకాకుండా విఠలరెడ్డి గారు అక్కడ వచ్చి విఠలరెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి స్వామీజీ యొక్క దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్వామీజీ గారు విఠలరెడ్డి గారికి అక్కడ శాలువతో సన్మానించి, అదేవిధంగా పూలతో సన్మానించి అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని అక్కడ దీవించడం జరిగిందన్నమాట. అంతేకాకుండా స్వామీజీ గారి యొక్క దర్శనాన్ని తీసుకున్నటువంటి విఠలరెడ్డి గారి తర్వాత మన మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి ఆనందరావు పటేల్ గారు కూడా స్వామీజీ గారి యొక్క ఆ దర్శనాన్ని అక్కడ తీసుకోవడం జరిగింది. స్వామీజీ గారి దర్శనం తీసుకున్న తర్వాత స్వామీజీ గారు మన ఆనందరావు పటేల్ గారికి కూడా పూలమాల వేసి అక్కడ ఆశీర్వదించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే స్వామీజీ గారు అక్కడ వచ్చినటువంటి కొన్ని వందల వేల మంది ఆడపడుచులకు అందరికీ అక్కడ ప్రసాద రూపంలో ప్రసాదాన్ని పంచడం జరిగిందన్నమాట ఈ విధంగా. అయితే అక్కడ వచ్చినటువంటి పిల్ల జల్ల ఆడపడుచులు ప్రతి ఒక్కరు ఈ విధంగా స్వామీజీ ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కొన్ని వందల మంది ఆడపడుచులు లైన్లో కొన్ని వేల మంది ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళు ఇక్కడ ఇప్పుడు కనిపిస్తున్నటువంటి వీళ్ళు విశ్వబ్రాహ్మణ సంఘానికి చెందినటువంటి మహాత్ములు అన్నమాట. ఎందుకంటే ఈ రాముల యొక్క గుడిని నిర్మించడానికి గల కారణము అక్కడ ఆ ప్లేస్ ఇచ్చినటువంటి ఈ విశ్వబ్రాహ్మణ కర్మ వాళ్ళే అన్నమాట. అక్కడ దాత రూపంలో విరాళంగా దాతగా ఈ విశ్వ బ్రాహ్మణ కర్మ మన సంఘం వాళ్ళు రాములోడికి ఆ గుడిని కట్టడానికి ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఇక మన విఠలరెడ్డి గారు అక్కడ శ్రీ రాములోడి యొక్క దర్శనాన్ని తీసుకోవడం జరిగిందన్నమాట. ఇక విఠలరెడ్డి గారికి అక్కడ ఉన్నటువంటి పూజారి గారు మన పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఈ విధంగా ఆశీర్వదించడం జరిగింది. ఇక దాని తర్వాత మన నవగ్రహాల యొక్క దర్శనాన్ని కూడా మన విఠలరెడ్డి గారు అక్కడ తీసుకోవడం జరిగింది. ఇక విఠలరెడ్డి గారితో పాటు మన market committee chairman Anandarao Patel గారు, అదేవిధంగా పిఎస్సిఎస్ చైర్మన్, అదేవిధంగా జడ్పీటీ టీసీ మన సురేంద్ర అన్న గారు, కిష్టపూర్ సర్పంచ్, గన్నూరా సర్పంచ్, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు పోల్స సుధా సుధాకర్ గారు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని అక్కడ దర్శనం తీసుకోవడం జరిగింది. ఇక్కడ కొన్ని వందల మంది ఆడపడుచులు ఈ దర్శనంలో పాల్గొనడం జరిగింది. ఇక దాని తర్వాత మన నారాయణరావు పటేల్ గారు కూడా ఈ కార్యక్రమంలో రావడం జరిగింది. నారాయణరావు పటేల్ గారు వచ్చి అక్కడ స్వామీజీ యొక్క దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. స్వామీజీ గారు అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని అక్కడ మన నారాయణరావు పటేల్ గారికి ఆశీర్వదించడం జరిగింది. నారాయణరావు పటేల్ గారితో వచ్చినటువంటి కొన్ని వందల మంది కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ స్వామీజీ గారి దర్శనాన్ని, శ్రీ రాములోడి యొక్క దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ ఎంపీపీ గారు మన నారాయణరావు పటేల్ గారికి అక్కడ సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా శంకర్ చంద్ర గారికి, రమేష్ గారికి, ఎంపీపీ చంద్రకాంత్ గారికి ఈ విధంగా అందరికీ అక్కడ సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మన ఏదైతే అక్కడ గుడిని నిర్మించినటువంటి ఇంతకుముందు గవర్నమెంట్ నలభై ఐదు లక్షలు ఇచ్చింది. అదేవిధంగా నారాయణరావు పటేల్ గారు కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించాలనగానే విశ్వ బ్రహ్మణ వాళ్ళ కోసము వీర బ్రహ్మ బ్రహ్మం గారి యొక్క ఆ గుడిని కూడా నిర్మించే విధంగా నేను కృషి చేస్తానని గవర్నమెంట్ ద్వారా అక్కడ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శ్రీరాముల యొక్క దర్శనాన్ని తీసుకున్నటువంటి నారాయణరావు పటేల్ గారు హోమం నిర్వహించే కార్యక్రమం దగ్గర వెళ్ళి అక్కడ రాముడు అదేవిధంగా సీతామాత యొక్క దర్శనాన్ని అక్కడ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలందరూ ఈ విధంగా ఆ హోమ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నారాయణరావు పటేల్ గారు ఈ హోమంలో పాల్గొని అక్కడ ఈ విధంగా అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో నా నవగ్రహాల యొక్క దర్శనాన్ని కూడా మన నారాయణరావు పటేల్ గారు అక్కడ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ గ్రామంలో హారతి కార్యక్రమం ఏదైతే మొట్టమొదటి హారతి కార్యక్రమం ఉందో మన శ్రీ రామ లక్ష్మణుడు అదేవిధంగా సీతామాత యొక్క హారతి కార్యక్రమాన్ని అక్కడ ఈ విధంగా విగ్రహ ప్రతిష్టాపన చేసిన తర్వాత స్వామీజీ గారు అక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ హారతి కార్యక్రమం తర్వాత కొన్ని వందల వేల మంది భక్తులు అక్కడ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ హారతి తీసుకొని అక్కడ స్వామివారి యొక్క దర్శనాన్ని తీసుకోవడం జరిగిందన్నమాట. ఇప్పటి నుండి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు పిల్ల జల్ల చిన్నపిల్లలు, యువకులు, పెద్ద మనుషులు, అదేవిధంగా నిండు నూరేళ్ల వస ముసలి వారి నుంచి చిన్నపిల్లల వరకు ప్రతిరోజు ఇక ఈ రాములోని దర్శనం చేసుకోవచ్చు. మన విఠలరెడ్డి గారు మాట్లాడుతున్నారు, వినండి. నారాయణరావు పటేల్ గారు కూడా మాట్లాడుతున్నారు, వినండి.
నుంచి మూడవ తారీఖు, నాలుగో తారీఖు, ఈరోజు ఐదవ తారీఖు ఎంతో ప్రమాణంగా, అందంగా, వైభవంగా మన ముధోల్ మండలంలోని ఆస్థా గ్రామంలో పవిత్ర భగవానుడు శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం గత మూడు నుంచి ఎంతో రంగరంగ వైభవంగా మనం జరుపు జరుపుకుంటున్నాం. మరి ఈరోజు శివ చివరి రోజు. మరి ఈ కార్యక్రమానికి స్వామివారు కూడా మరి అంత దూరం నుంచి కూడా రావడం జరిగింది. వారికి పాదాభివందనములు. అదేవిధంగా వారితో పాటు మన బాసర వేద పండితులు వారు కూడా సహకరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహించిన ఆలయ కమిటీ చైర్మన్ గారు, ఆలయ కమిటీ సభ్యులు, వీడీసీ సభ్యులు, గ్రామ మాజీ సర్పంచ్ గారు, మాజీ గ్రామ పంచాయతీ మెంబర్స్, గ్రామ పెద్దలందరికీ, మహిళా సోదరుమణులు, వివిధ గ్రామానికి వచ్చిన సర్పంచులు ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా ముఖ్య అతిథిగా పైసా మార్కెట్ కమిటీ చైర్మన్ ఆంధ్ర పటేల్ గారు అందరూ కూడా రావడం జరిగింది. అందరూ కూడా ధన్యవాదాలు. శ్రీరాముడు అంటే మనందరికీ కూడా జగత్ రక్షకుడు. రాముడు లేనిది మనం లేము. మరి అందువల్ల ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి దేవాలయం కావడం, ముఖ్యంగా మీ ఆస్థా గ్రామంలో మరి శ్రీరాముని దేవాలయం కావటం ఎంతో గ్రామ ప్రజల అదృష్టం. అంటే ఇప్పటి వరకు మాట్లాడే భక్తులు చెప్పారు, నేను కూడా చూశాను. నేను అది దేవుడు దేవుడు తలుచుకుంటే, దేవుడు మనం బుద్ధి కలిపితే మనం చేయడం జరిగింది. నా గొప్పతనం ఏం లేదు. మీ అందరు గ్రామస్తులు కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఇంటి నుంచి అందరూ కూడా శ్రమదానం కూడా చేయడం జరిగింది. దానికి తోడుగా ప్రభుత్వం నుంచి కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఈరోజు చూస్తుంటే ఆశా గ్రామం మంచి గ్రామ స్టార్ట్ కాగానే ఇటువంటి దేవాలయం, మరి అక్కడ గోదాం, మరి ఇక్కడ ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ విశ్వకర్మ బ్రాహ్మణులు కూడా ఈ ఆలయానికి ఈ ఆలయానికి
ఇప్పుడే విచ్చేసినటువంటి ఎంపీటీసీ శ్రీ సురుగుల సునీతా పోషెట్టి గారు మరియు వీడీసీ సభ్యులు లక్ష్మారెడ్డి గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
రాత్రి
ఎమ్మెల్యే గారి ప్రసంగం తర్వాత.
ఈ ఇక్కడ ఇంతకుముందు మన గోదావరి ఒడ్డున మనం ప్రారంభించడం జరిగింది. కానీ ఈ గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలు, వీడిస్ వారు అందరూ కూడా సహకరించి ఇక్కడ చేస్తే బాగుంటుందని అన్న విధంగా మరి ఇక్కడ ఈ స్థలం కూడా ఎంచుకోవడం జరిగింది. మరి దానికి ఈ స్థలం ఇవ్వడానికి విశ్వబ్రహ్మాండులు సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే గ్రామ మెయిన్ రోడ్లో మరి ఎంతో విలువగల భూమి వారు ఇచ్చారు. మరి వారికి కూడా మనమందరం కూడా గ్రామం తరఫున అనుకోండి, ప్రభుత్వం తరఫున అనుకోండి, వారికి బ్రహ్మం గారి విగ్రహపటం విగ్రహ ప్రతిష్టాపన అక్కడ చేసుకుంటారని చెప్తున్నారు. వారు కూడా తప్పకుండా అయిన మట్టుకు తొందరగా ఆ దేవాలయం నిర్మించడానికి కావాల్సిన నిధులు కూడా మంజూరు చేస్తామని చెప్పి మంజూరు చేస్తున్నాం. అదేవిధంగా మరి ఇంత పెద్ద దేవాలయం, మరి దేవాలయంకు కూడా మరి అక్కడ సరిగా ఉండటానికి పరిరక్షణ కొరకు మరి ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కూడా కొద్దిగా అవసరం ఉంటుంది. మరి రాబోయే రోజుల్లో తప్పకుండా మీ అందరి సహకారంతో మరి కాంపౌండ్ వాళ్ళకు కూడా మనం ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ అది ఏదైనా దేవుడు తలుచుకుంటే అనేది దేవుడు మన గ్రామాన్ని కానీ ఇతరులకు కానీ బుద్ధి గుర్తేయాలి. అది మంచి స్వభావంతో మనసుతో రెండు
सर थोडं जवळ धरा.
రామాయణం రామాయణం రామ్ రామ్ మందిరం మనం ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. ఈ కమిటీ అధ్యక్షులు సంతోష్ రెడ్డి గారు వాళ్ళ సహాయ సహకారాలు, మరి అదేవిధంగా ప్రభుత్వ సహాయ సహకారము, విశ్వ కర్మ సంఘ అధ్యక్షులు ఈ భూమి ఇచ్చారు. వాళ్ళకి తప్పకుండా చీను పది లక్షలు సిజిఎఫ్ నుండి మంజూరు చేయిస్తున్నా. మీరు వాళ్ళ ప్రపోజల్స్ తయారు చేయించండి. మన సురేఖ మేడం చెప్పి ఒక ఐదారు నెలల్లోనే ఆ పది లక్షల రూపాయలు ఇంకా పైన పది పన్నెండు పదిహేను ఎంతన్నా మీరు పెట్టుకోండి. దేవునికి ప్రభుత్వం కూడా సహాయం చేస్తుంది తప్పకుండా.
దేవస్య యజ్ఞభస్మ ధారణం కుర్యాత్.
మరి ఈ రామ మందిరానికి పారే కూడా అనుకోండి, ఫంక్షన్ హాల్ అనుకోండి, ఏదో రకంగా మనం దశల వారీగా ప్రయత్నం చేద్దాం.
ఓం ప్రియాయుషం యమదం ప్రియాయుషం ప్రియాయుషం తన్మే అస్తు ప్రియాయుషం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ
కానీ ఈ విశ్వబ్రహ్మ వాళ్ళకు మాత్రం కంపల్సరీగా పదిహేను లక్షలు వాళ్ళు ల్యాండ్ ఇచ్చారు, వాళ్ళకు మంజూరు చేయించమని మీ అందరికీ చెప్తూ ఈ రాముడు ఆశీస్సులు మీ ఆస్థా గ్రామం పైన మన అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలా.
ఆమృతాత్.
ఇదే మాదిరిగా భక్తి మార్గాన్ని అందరూ అనుసరిస్తూ ఏదైతే పూర్వీకులు మనకు చూ- చూపిన మంచి మార్గంలోనే మనం ఈరోజు అందరూ సుఖ సంతోషాలతో ఉంటున్నాం. కాబట్టి మంచి నిర్ణయం తీసుకున్నారు. మరి ఆ అదే మాదిరిగా ఇక్కడ మనం ఏ రకంగా అయితే అభివృద్ధి చేయాలా మీరు కోరుతున్నారు సంతోష్ రెడ్డి గారు, మీరు వ్యక్తిగతంగా చేశారు. తప్పకుండా ప్రభుత్వ పరంగా నా అవకాశాన్ని బట్టి నేను తప్పకుండా మాకు ఇంకా ప్రభుత్వానికి నాలుగు సంవత్సరాల అవకాశం ఉంది. మీ గ్రామస్తులు మాజీ సర్పంచ్ అశోక్ అనుకోండి, శ్రీను అనుకోండి, ఈ మాజీ సర్పంచ్ అనుకోండి, గ్రామ పెద్దలందరూ ఎప్పటికప్పుడు నేను చేసిన వాగ్దానాలు హామీలు మీరు నా దృష్టికి తీసుకెళ్ళండి. మీరు రేపు ముందు ఒక పదిహేను లక్షల ఎస్టిమేషన్ విశ్వబ్రహ్మకు వేయించండి. నేను ఆ పని త్వరలోనే పూర్తి చేస్తాను. మీకు సభాముఖంగా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.